నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు చెల్లించుకుంటున్నాను. పంజాబ్ రాష్ట్రంలోని మొగ జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివి, మహోన్నతుడివైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు, ఘనమైన నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. తండ్రి నాయన, ఈ సమయంలో పంజాబ్ రాష్ట్రము, అందులో ఉన్న మొగ జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను. అందులో ఉన్న మూడు మండలాల్ని జ్ఞాపకం చేసుకునండి నాయన. అందులో ఉన్న మూడు వందల ముప్పై రెండు గ్రామాలనైనా మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను. తండ్రి నాయన, అక్కడ ప్రజలు నా ప్రభ శ్రేష్టమైన విలువలు కలిగి ప్రతి ఒక్కరు నైనా ఒకరి పట్ల ఒకరు నైనా ప్రేమ కలిగి నాయన జీవించడానికి నాయన మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాను. నాయన ప్రతి ఒక్కరు నాయన నిజ దేవుణ్ణి, సృష్టికర్తని, పరిశుద్ధుణ్ణి తెలుసుకుని నాయన ఆరాధించి నాయన తండ్రి నాయన ఆయనను తెలుసుకునే భాగ్యము నాయన వారికి దయచేయండి. నా ప్రభు నాయన అక్కడున్న నాయన చిన్నపిల్లలను నాయన యవ్వనస్తుల్ని, వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను. నా తండ్రి అక్కడ ఉన్న నాయకుల్ని, అధికారులను నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి. నాయన ఇగో తను వారు సక్రమంగా పనిచేయనట్లు మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాను. వారికి మంచి బుద్ధిని, జ్ఞానమును అనుగ్రహించండి నాయన. అక్కడ ప్రజల పట్ల వారు ప్రేమ కలిగి నా ప్రభు ఆ మండలాలు నాయన తన అభివృద్ధి పథంలోకి వారు నడిపించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. తండ్రి యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. నాయన ఈ సమయంలో నాతో పాటు ప్రార్థనలోనైనా ఏకీభవిస్తున్న వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.